మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అన్నది మాత్రమే ఆలోచన చేయండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలవండి అని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా.
ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నడు జగను. చెప్పిన మాట ఓ చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను. ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు. పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చిన ధియా పులిరా.
గవర్నెన్స్ లో ఎప్పుడు చూడని అభివృద్ధి ఈ రోజు జరుగుతా ఉంది. మొట్టమొదటిసారిగా స్కూళ్లు మారుతా ఉన్నాయి, రూపురేఖలు మారుతా ఉన్నాయి హాస్పిటల్స్ కు. మొట్టమొదటిసారిగా ప్రివెంటివ్ కేర్ అన్నది దేశానికే పరిచయం చేస్తా ఉన్నాం విలేజ్ క్లినిక్స్ ద్వారా. ఈ 4 సంవత్సర కాలంలోనే ఏకంగా మా అన్న ప్రభుత్వంలో మరో 4 సీపోర్ట్స్ ఈ రోజు వేగంగా కట్టడం జరుగుతా ఉంది అని కూడా చెప్పండి.
భయమెరుగని ఆ పేరుకు హడలు, అసలొంచబోడు ఎవడికి మెడలు. ఆయనెదురుగా కొడుతున్నారు తొడలు, వేసుకుంటారు రా తప్పక చెడలు. పేదోడి కంచౌల నాలుగు మెతుకుల కోసం ప్రజా సంకల్ప యాత్ర చేసి గెలిసెర యుద్ధం. సీమ పౌరుషం పక్కన పెట్టిండుర పేదల కోసం. జెండలు జత కట్టడమే మీ.
కూటమి అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కానీ ఆంధ్రప్రదేశ్ ప్రజలకు కానీ కొత్త ఏం కాదు. 2014 ఎన్నికల్లోనే కూటమి కట్టారు. Chandrababu నాయుడు, Pawan Kalyan, బీజేపీ ఆ రోజు కూడా కలిసి పోటీ చేశారు కదా. కలిసి పోటీ చేశారు, కలిసి గెలిచారు, కలిసి మేనిఫెస్టో పెట్టారు. తర్వాత Chandrababu నాయుడు ముఖ్యమంత్రి అయ్యాడు. దేశంలో బీజేపీ పార్టీ ఇక్కడ వాళ్ళు పంచుకున్నారు, అక్కడ వాళ్ళు పంచుకున్నారు. ఆ పరిస్థితుల్లో ఎందుకు కలిసి పోటీ చేసి కలిసి గెలిచి మరలా Pawan Kalyan తిట్టి బయటికి పంపించారు Chandrababu నాయుడు. Pawan Kalyan అనేవాడు ఏమన్నా పుడింగా, వాడి వల్ల మేమేం గెలిచామా అని చెప్పేసి అమ్మనాభూతులు తిట్టారు. ఆయన్ని తిట్టడమే కదా, ఆయన కుటుంబ సభ్యులు తిట్టి వాళ్ళ అమ్మను కూడా తిట్టి పంపించారు. అది అయిపోయింది.
Chandrababu నాయుడు అనే వ్యక్తి మోడీని పట్టుకొని ఇష్టం వచ్చినట్టు మాట్లాడాడు. ఏదైనా కుటుంబం లేదు, భార్య లేదు, పిల్లలు లేదు, ఏం తెలియదు అని చెప్పి. Pawan Kalyan కూడా మోడీని కూడా మాట్లాడిన భాషలో మనం చూసాం. ముగ్గురు కలిసి, ముగ్గురు పోటీ చేసి, ముగ్గురు గెలిచి, ముగ్గురు అధికారాన్ని పంచుకొని, ముగ్గురు తిట్టుకొని 3 దారులు అయిన తర్వాత మేనిఫెస్టోని చించి చిందరవందర చేశారు. ఒక్క వాగ్దానం నెరవేర్చాల, ఒక్క హామీని నిలబెట్టుకోవాలా. Chandrababu నాయుడు అనే వ్యక్తి 5 సంవత్సరాలు మోసం చేశాడు జనాన్ని, కాబట్టి ఘోరంగా ఓడిపోయాడు. ఈ పరిస్థితుల్లో మరలా ఇదే ముగ్గురు కూటమి కట్టి కుట్రలతో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు అనే వ్యక్తిని ఓడించడానికి వస్తే ప్రజలు ఊరుకుంటారా? కూటమి కాదు, కూటమి కూల్చేయబోతా ఉన్నారు. జూన్ 4వ తారీఖు బ్యాలెట్ బాక్స్ తీస్తే కనపడేది ఎగురుతూ ఫ్యాన్ ఫ్యాన్ ఫ్యాన్. ముగ్గురు కాదు 30 మంది వచ్చినా జగన్మోహన్ రెడ్డి గారు సింగిల్ గానే వస్తాడు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సింగిల్ గానే పోటీ చేస్తాయి. ప్రజల గుండెల్లో సింగిల్ గానే ఉంటాం. అంతేగాని Chandrababu నాయుడు లాగా, Pawan Kalyan లాగా, బీజేపీ లాగా 3 పార్టీలు తొత్తుగా మారి పొత్తులైపోయి చిత్తు చిత్తుగా ఓడిపోబోతా ఉన్నాయి. ఈరోజు ప్రజల గుండెలో జగన్మోహన్ రెడ్డి గారు. ఎప్పుడైనా Chandrababu నాయుడు అనేవాడు అమ్మఒడి ఇవ్వడం తెలుసా? చదువుకునే పిల్లలకి, 40 సంవత్సరాలు దాటిన అక్కలకి చేయూత డబ్బులు ఇవ్వడం తెలుసా? డ్వాక్రా అక్క చెల్లెమ్మలకి ఆసరా డబ్బులు ఇవ్వడం తెలుసా? పెన్షన్ ఇంటికి పంపించడం తెలుసా? రేషన్ ఇంటికి పంపించడం తెలుసా? ఇళ్ల స్థలాలు లేని అక్క చెల్లెమ్మకి ఇళ్ల స్థలాలు ఇచ్చి ఇల్లు కట్టిస్తున్నాడు. ఇటువంటి మంచి పథకాలు చేశాడే. ఎవరైనా జగనన్నని కాపాడుకుంటారా? జగనన్న ఓడించుకుంటారా? అన్నం పెట్టేవాడిని కాపాడుకుంటారు, అండగా ఉండేవాడిని కాపాడుకుంటారు. ఇది ప్రజలు వాళ్ళ గుండెల్లో ఉన్న అభిప్రాయం. 13వ తారీఖు ఎప్పుడు వచ్చిందా, ఎప్పుడు వెళ్ళిపోయి ఫ్యాన్ గుద్దు గుద్దేయాలా అని చెప్పి ఎదురు చూస్తా ఉన్నారు. 5 సంవత్సరాలు జగనన్న సేవ చేశాడు మాకు, మేము జగనన్నకి ఫ్యాన్ గుర్తుకు ఓటేయాలని చెప్పేసి ఫిక్స్ అయిపోయారు. ఈ జరిగే యుద్ధం పేదలకి పెత్తందారులకి జరిగే యుద్ధంలో పేదలమైన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు, కాపులు, అగ్రవర్ణాల్లో ఉన్న పేదలందరం కూడా గెలవబోతా ఉన్నాం. ఇది చరిత్ర జరగబోతుంది.
మరో 2 రోజుల్లోనే ప్రచారం ముగుస్తుందండి. ఇప్పటి వరకు మీరు ప్రచారం చేస్తారు, ఎలాంటి స్పందన ఉంది అసలు? రిజల్ట్ ఎలా ఉండబోతుంది ఊహాగా?
అసలు ఊహించడానికే అంటే ఊహించడం అంటే ఈరోజు ఉన్న ప్రచార సరళ అవ్వచ్చు, ప్రజల స్పందన అవ్వచ్చు. జగన్మోహన్ రెడ్డి గారు 170 స్థానాలు గెలవాలి అని చెప్పేసి మా ఎమ్మెల్యేలు అందరూ కూర్చోబెట్టి చెబుతా ఉంటే వెనక కూర్చున్నాం మేము. ఏంట్రా బాబు ఎట్లా అంటున్నాడు అని చెప్పి అనుకున్నాం. ఈ రోజు తెలుస్తాం ప్రజల హృదయాల్లో జగన్మోహన్ రెడ్డి గారి పట్ల ప్రేమ, అభిమానం, ఆయన చేసిన మంచి పనులన్నీ కూడా ఈ రోజున ఆయన పక్షాన ఉన్నాయి. ఈరోజు వచ్చి Chandrababu నాయుడు 1000 ఇస్తాను, 2000 ఇస్తానని ప్రజలను ప్రలోభ పెడతాడు, మోసగాడు. ఇంటికి కేజీ బంగారం ఇస్తానంటాడు, బెంజి కారు ఇస్తానంటాడు, అన్ని అబద్ధాలు చెప్తాడు. మేనిఫెస్టోని తీసేసి చిత్తి చేతలో పడేస్తాడు. మేమేమో మా జగన్ అనేమో మేనిఫెస్టో అంటే బైబిల్, ఖురాన్, భగవద్గీతలాగా భావిస్తాం. ఒక మాట చెప్పాడంటే ఆ మాట మీద నిలబడతాడు. కష్టమైనా నష్టమైనా మిన్ను విరిగి మీద పడ్డా ఆ మాట మీద నిలబడేవాడే జగన్. అది.
Please subscribe Dot News.